రేనియల్ క్వాలిటీ వస్తుందండి. ఇందులో మనకి బ్లౌజ్ రాదు, పళ్ళు పాట ఒక్కటే వస్తుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం క్వాలిటీ అనేది హై లెవెల్ ఉంటుంది అనమాట ప్రైస్ పెరిగే కొద్దీ. ఫ్యాన్సీ వెరైటీ అయితే చూపించిపోతున్నాము. 90 రూపీస్లో ఫ్యాన్సీ శారీయా అని అనుకుంటారు. క్రేప్లో వస్తుందండి, కస్తూరి క్రేప్. మీ అందరికీ తెలిసిందే, చాలా బాగుంటుంది కస్తూరి క్రేప్. ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. జారా షిఫాన్ అండి, చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉంటారు ఈ క్వాలిటీకి. 140 రూపీస్లో ఇది కూడా మనకి రేనియల్ క్వాలిటీనే, కాకపోతే దాని మీద ఏంటంటే ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. కస్తూరి క్రేప్ విత్ బ్లౌజ్లో, ఇందాక మీకు వితౌట్ బ్లౌజ్లో 100 రూపీస్లో చూపించాను. ప్యూర్ షిఫాన్ అండి. saree అయితే ఓపెన్ చేసేసినాను. 630 కట్ ఈజీగా అయితే ఉంటుంది. జారా షిఫాన్ అంటారండి. మనకి ఫస్ట్ పళ్ళు పాటు నుంచి చూద్దాము. చూడొచ్చు, జారా షిఫాన్లో పళ్ళు. అండ్ మనకి saree అంతా కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా బోర్డర్ కలర్ కాంబినేషన్. saree పట్టుకుంటే చాలా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ అజాన్ sarees దగ్గర నుంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇక్కడ ఐటమ్స్ అయితే చూసినా కదా, ఫుల్ బల్క్ ఆఫ్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇట్లాంటివి మీకు 5 సెక్షన్స్ ఉంటాయి. ఇదంతా కూడా ఇక్కడ చూసే కాకుండా ఇంకా మళ్ళీ మనకి పక్కన వేరే సెక్షన్ కూడా ఉంది. ఇక్కడ మీ అందరికీ తెలిసిందే, 75 రూపీస్ నుంచి sarees అయితే స్టార్ట్ అయితే వితౌట్ బ్లౌజ్లో 75, 85, 90, 100, 110 వరకు కూడా వితౌట్ బ్లౌజ్లో ఉంటాయి. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్లో అండి. 120 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 140, 160, 180, 200 రూపీస్ వరకు మాత్రమే వీళ్ళ దగ్గర sarees అన్నీ అవైలబుల్ ఉంటాయి. చాలా మందికి నేను ఒక డౌట్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నానండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే పర్చేస్ చేసే వాళ్ళు ఉంటారో, కొత్తగా పర్చేస్ చేస్తున్నప్పుడు డైరెక్ట్గా ఫస్ట్ మీరు షాప్కి రావడానికే ట్రై చేయండి. 99% కాదు, 100% కూడా. ఎందుకంటే మీకు డౌట్లు వస్తుంటాయండి. సో మనకి ఎలాంటి sarees పంపిస్తారు, ఇంత తక్కువ అంటున్నారు, మిస్ప్రింట్లు ఉంటాయా, డ్యామేజ్లు ఉంటాయా, మనకి పేమెంట్ వేసేసిన తర్వాత డెలివరీ చేస్తారా లేదా, ఎన్ని డేస్లో చేస్తారా, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటాయండి. ఇవన్నీ మీకు క్లారిఫై రావాలి అంటే విజిట్ చేసినప్పుడు అన్న వాళ్ళకి మీకు కూడా అంటే ఆ కన్వర్జేషన్లో ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. మీకు కూడా ఎలా ఉన్నాయి వెరైటీస్, ఎంతకు సేల్ చేయొచ్చు, వీడియోలో చెప్పింది నిజమేనా కాదా, ఇవన్నీ డౌట్స్ అన్నీ మీకు తీరిపోతాయి. విజిట్ చేయండి. ఆల్రెడీ మన పాత కస్టమర్స్ అయితే రిపీట్గా తెప్పించుకుంటానే ఉన్నారు sarees అనేవి. ఇంకొకటి నేను క్లారిటీ ఏమి ఇవ్వాలనుకుంటున్నానంటే అడ్రస్ అండి. చాలామంది ఎక్కడెక్కడ అంటే ఈవెన్ విలేజెస్ నుంచి కూడా వస్తున్నారు. సో అడ్రస్ అయితే నేను క్లారిటీగా చెప్తున్నాను, వినండి. హైదరాబాద్లో చార్మినార్ మీ అందరికీ తెలిసిందే. చార్మినార్ దగ్గర పత్తర్గట్టి అనే ఏరియాలో మక్కా మసీద్ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ నోటెడే. ఆ మక్కా మసీద్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు.
లేదు ఇంకా మీకు చెప్పాలంటే తైబా మార్కెట్ ఉంటుందండి. తైబా మార్కెట్లోకే మనకి ఈజీగా షాప్ లొకేషన్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో నేను గూగుల్ మ్యాప్ లొకేషన్ అంటే ఈ షాప్కి రావడానికి గల అడ్రస్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెట్టేస్తాను. హ్యాపీగా మీరు ఆ లింక్ క్లిక్ చేస్తే షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు. మీరు వాళ్ళని ఆటో వాళ్ళని అడగాల్సిన పనే లేదు. కొంతమంది పాపం కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా ఆటో వాళ్ళని అడుగుతుంటారు. సో ఆటో వాళ్ళు ఏమవుతుందంటే కొత్తగా వచ్చారు కదా అని చెప్పి 500 400 వసూలు చేసేస్తుంటారు మీ దగ్గర. తెలీదు కదండి మీకు కూడా చిన్న లొకేషన్ అంటే ఎంత డిస్టెన్స్ ఉన్నది మీకు తెలుసుకోవచ్చు. హ్యాపీగా లొకేషన్ పట్టుకొని రండి. అండ్ టైమింగ్స్ కూడా మెన్షన్ చేసినాను మీకు. మార్నింగ్ 11:30కి షాప్ అయితే ఓపెన్ చేస్తారు, నైట్ 9 వరకు ఉంటుంది. ఈ టైమింగ్స్ లోపల మాకు రావడానికి మీరు ట్రై చేయండి. వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూపించేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. One more thing, first time visit చేయండి, ఓకేనా? సో ఫస్ట్ saree అయితే చూపిస్తున్నాను. మనకి రేనియల్ క్వాలిటీ వస్తుందండి. ఇందులో మనకి బ్లౌజ్ రాదు, పళ్ళు పాట ఒక్కటే వస్తుంది. చూడొచ్చు, మనకి saree మొత్తం కూడా చూపిస్తాను. సో ఇది saree అండి. మనకి 530 కట్ ఉంటుందండి, ఎందుకంటే బ్లౌజ్ ఉండదు కాబట్టి 530 కట్ అనేది ఉంటుంది. ఇది మొత్తం saree అండి, రన్నింగ్ పళ్ళు వస్తుందన్నమాట. హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని 120కి సేల్ చేయండి. లాభం మీకు నష్టం ఏముంది చెప్పండి. ఒక saree మీద 40 రూపాయలు 50 రూపాయలు ప్రాఫిట్తో సేల్ చేయొచ్చు. దీంట్లో ఏంటంటే మనకి మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ బండల్ టు బండల్ వస్తుందండి. 25 పీసెస్ బండల్ వస్తుంది. ఆ 25 పీసెస్ కూడా ఇక్కడ మీరు చూసినా కదా, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వస్తాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. చూడండి, ఇవన్నీ మీకు బండల్లో ఉన్న కలర్స్, డిజైన్స్. మీకు బండల్ చెప్పాలి అంటే ఎలా ఉంటుందంటే ఈ విధంగా బండల్ ఉంటుందండి. 25 పీస్ బండల్ వస్తుంది. ఇవన్నీ కూడా 75 రూపీస్లో డిజైన్స్ అండి. బండల్ టు బండల్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి 85 రూపీస్ రేంజ్లో కూడా ఒక saree అయితే ఓపెన్ చేస్తాను. ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి రేనియల్ క్వాలిటీనే వస్తుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే కొంచెం క్వాలిటీ అనేది హై లెవెల్ ఉంటుంది అనమాట, ప్రైస్ పెరిగే కొద్దీ. ఇది మనకి పళ్ళు పాట అండి. ఇందులో కూడా బ్లౌజ్ అనేది రాదు, హెవీ రేనియల్ క్వాలిటీ ఉంటుంది. 530 కట్ saree అయితే ఉంటాయి. చూడొచ్చు, saree మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇందులో కూడా మీకు అన్ని different different colours, different different designs, prints చూడండి ఎంత బాగున్నాయో. చాలామంది పెట్టుబడులకు కూడా కొంచెం బాగా తీసుకెళ్తుంటారు ఇక్కడ నుంచి, లో కాస్ట్లో బాగుంటాయండి sarees అన్నీ కూడా. ఇలా మనకి 25 పీస్ బండల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో బండల్ టు బండల్ తీసుకోవాలి, ఓన్లీ ఫర్ 85 రూపీస్. అండ్ ఇందులోనే చాలామంది వైట్ కాంబినేషన్లో అడుగుతారు. సో వైట్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ప్రింట్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. వైట్ అనేది కామన్ చూస్తున్నారు కదా, ప్రింట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి. ఇది కూడా ఓన్లీ ఫర్ 85 రూపీస్ అండి. ఇది కూడా 25 పీస్ బండల్ అయితే ఇలా వస్తుంది. సో నెక్స్ట్ 90 రూపీస్ రేంజ్లో మంచి ఫ్యాన్సీ వెరైటీ అయితే చూపించిపోతున్నాము. 90 రూపీస్లో ఫ్యాన్సీ శారీయా అని అనుకుంటారు. సో చూడండి, నిజంగా అంటే ఇస్తారు. ఇది పళ్ళు పాటు, చక్కగా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో కూడా మీకు ఏంటంటే 25 sarees అన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇవన్నీ అవేనండి. ఈ saree కూడా డిజైన్ చూడండి ఎంత బాగుంటాయో. అంటే అన్ని మిక్స్డ్లో వచ్చేస్తాయి కాబట్టి డిజైన్స్ అనేవి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పాట వస్తుంది. saree మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ ఇంకా మీకు డిజైన్స్ చూడాలంటే కొన్ని ఫ్యాన్సీ శారీస్లో ఒక డిస్ప్లేలో పెట్టారు. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్కే. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి చూసారా, ఇవన్నీ మనకి మొత్తం ఆ చివరి వరకు ఉన్నాయండి ఫ్యాన్సీ sarees బండల్స్లో. మీకు ఎన్ని బండల్స్ కావాలో చెప్పండి, అన్ని బండల్స్ ఇచ్చేస్తారు. చాలామంది మిస్ప్రింట్స్ వస్తాయా, డ్యామేజెస్ వస్తాయా అని అడుగుతుంటారు. 90% రావండి. ఇన్ కేస్ ఎక్కడన్నా వచ్చినా కూడా బై మిస్టేక్లో మీకు 1-2 sarees అనేవి బండల్లో కలిసినా కూడా మీరు హ్యాపీగా మళ్ళీ తీసుకున్నప్పుడు రిటర్న్ చేసేయచ్చు, మళ్ళీ వేరే sarees కూడా ఇస్తారు. ఇందులో కూడా మీకు 25 పీసెస్ sarees అనేవి వస్తాయి. సో ఇక్కడండి 25 పీసెస్ మనకి బండల్లో, ఇది కూడా బండల్ టు బండల్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది అనమాట. ఇందులో ఈ saree కాస్ట్ వచ్చేసరికి మంచి fancy sarees only for 90 rupees. So next 100 rupees వెరైటీలో చూపిస్తున్నాను. క్రేప్లో వస్తుందండి, కస్తూరి క్రేప్. మీ అందరికీ తెలిసిందే, చాలా బాగుంటుంది కస్తూరి క్రేప్. ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. సో ఫస్ట్ పళ్ళు పార్ట్ నుంచి చూపించేస్తాను. ఇలా వస్తుంది పళ్ళు పార్ట్ అయితే. saree మొత్తం డిజైన్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. వితౌట్ బ్లౌజ్ అండి, 530 కట్ saree అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. డార్క్ అని, లైట్ అని, కలంకారీ డిజైన్స్, లైట్ కలర్ చూడండి ఎంత బాగుంటాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇలా ఉంటే ఏంటంటే సేల్ చేసే వాళ్ళకి కూడా ఫాస్ట్గా సేలింగ్ అయిపోతుంది. ఒకటే డిజైన్ ఇన్ని పీసెస్ ఉంటే సేల్ చేయాలంటే కష్టం కదా. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ అయితే ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. హ్యాపీగా మీరు 150 రూపీస్కి అలా కూడా సేల్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం ఇచ్చేది మాత్రం ఓన్లీ ఫర్ 100 రూపీస్కి కస్తూరి క్రేప్లో అయితే. ఇది కూడా బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ 110 రూపీస్ రేంజ్లో అయితే చూపిస్తున్నాను. జారా షిఫాన్ అండి. చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉంటారు ఈ క్వాలిటీకి, చాలా బాగుంటుంది. నాకు కూడా భలే ఇష్టం అండి క్వాలిటీ, అంటే పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉంటుందో. అండ్ మనకి ఇందులో కూడా పళ్ళు పార్ట్ నుంచి అయితే చూపించేస్తాను. సో పళ్ళు పార్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి saree మొత్తం కూడా ఇలాంటి డిజైన్ వస్తుంది. దీంట్లో సూపర్ క్వాలిటీ అని చెప్పొచ్చు. sarees డిజైన్స్ అయితే ఎంత బాగుంటాయి చూడండి. ఇదిగోండి, ఇదొక డిజైన్ చూడండి, ఇదొక డిజైన్, పర్పుల్ లైట్ కలర్లో ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. కొన్ని అక్కడక్కడ మనకి ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చినాయి ఉంటాయి. అన్నీ డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్. కొన్ని ఇట్లా ఆర్కా బార్డర్ లేస్ వచ్చింది కదా ఇక్కడ చూడండి. ఇట్లాంటి అంటే మాకు అన్నీ ఇయే కావాలంటే కుదరదు, అంటే బండల్లో మిక్స్డ్ వస్తాయండి. ఇట్లా ఆర్కా బార్డర్ లేస్ వచ్చింది, వర్క్ వచ్చింది, ఇట్లా అన్ని మిక్స్డ్ బండల్లా వస్తుంది. ఓన్లీ ఫర్ 110 రూపీస్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఈ saree క్వాలిటీ ఎలా ఉంటుందంటే మొత్తం ఏముందో నేను ఇక్కడ మొత్తం చూడండి ఇట్లా క్రష్ చేసేస్తున్నాను, మొత్తం నలిపేసిన నార్మల్ అయిపోతుంది, అంత బాగుంటుంది క్వాలిటీ. ఇందులో అన్నీ చూడొచ్చు, ఇట్లా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్స్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు ఇట్లా బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. 25 పీసెస్ sarees అయితే వస్తుంది ఒక్కొక్క బండల్కి చూడొచ్చు. Only for 110 rupees. So next మనం విత్ బ్లౌజ్ సెక్షన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ 120 నుంచి అయితే sarees అయితే స్టార్ట్ అయితే చూడొచ్చు. స్టాక్ కూడా బల్క్ ఆఫ్ స్టాక్ ఉంటుంది. చాలామందికి పంపిస్తారా లేదు అనే డౌట్ ఉంటుంది కదా, ఇంత స్టాక్ పెట్టుకొని వీళ్ళని ఏం చేస్తారు చెప్పండి. వీళ్ళకి కూడా స్టాక్ అమ్మితేనే కదా వాళ్ళకి కూడా ఒక రూపాయి వస్తుంది. సో ఇంత స్టాక్ పెట్టుకున్నారంటే ఒకటే నమ్మకము, అంటే చాలామంది డౌట్స్కి నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను అంతే. స్టాక్ ఎప్పటికప్పుడు మీకు క్లియర్గానే పంపిస్తూనే ఉంటారు. ఇంకా మీకు డౌట్ ఉంది, ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారు, ఫస్ట్ టైం పర్చేస్ చేస్తున్నారంటే నేను చెప్పడం కాదు, మీరు రండి, వచ్చి చూడండి, క్వాలిటీ చూడండి, రేట్లు చూడండి, ఆ తర్వాత చెప్పండి. మీరు కింద కామెంట్స్లో పింక్ చేయండి, ఓకేనా. అండ్ ఫస్ట్ saree అయితే చూపిస్తున్నాను 120 రూపీస్ రేంజ్లో. ఈ మనకి ఫస్ట్లో మీకు 75 రూపీస్ saree చూపించాను కదండి వితౌట్ బ్లౌజ్లో. ఇది విత్ బ్లౌజు 120 రూపీస్, సేమ్ అదే క్వాలిటీ వస్తుంది. సో ఫస్ట్ అయితే బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. saree మొత్తం కూడా చూడొచ్చు. విత్ బ్లౌజ్ saree వచ్చేసరికి 630 కట్ అయితే ఉంటుంది. ఇది మీకు పళ్ళు పార్ట్ కూడా అండి, బ్లౌజు పళ్ళు పార్ట్ ఒకటే దగ్గర వచ్చేసినాయి. saree మొత్తం కూడా చూడొచ్చు, హెవీ రేనియల్ క్వాలిటీలో ఇలా వచ్చేస్తుంది అనమాట. 630 కట్ saree అయితే ఉంటుందండి. ఇందులో కూడా మీకు 25 పీస్ బండల్ అండి. చూడండి డిఫరెంట్ డిజైన్స్ చూసారా, డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్రింట్స్ అన్నీ మొత్తం ఇలా వేసేసాను కుప్పల్లాగా బండలు అన్నీ different different prints different different designs. చూడండి ఇవన్నీ చూస్తున్నారా, మొత్తం ఇలా ఉంటాయి, చాలా బాగుంటుంది. 120 రూపీస్ అండి. అసలు 120 రూపాయలకి విత్ బ్లౌజ్లో saree వస్తుందా, అది కూడా ఇంత బెస్ట్ క్వాలిటీలో అనుకున్న వాళ్ళకి విత్ ప్రూఫ్తో నేనైతే చూపించేశాను. సో నెక్స్ట్ 140 రూపీస్ రేంజ్లో చూద్దాము. ఇక్కడ కొన్ని అంటే నేను బండలు అనేది ఇట్లా తీసేసాను మొత్తము. సో చూడొచ్చు 140 రూపీస్లో ఇది కూడా మనకి రేనియల్ క్వాలిటీనే, కాకపోతే దాని మీద ఏంటంటే ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. 140 రూపీస్లో ఇది కూడా ఫస్ట్ అయితే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి ఈ శారీలో. saree మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం చూడండి ఈ విధంగా వస్తుంది. అంటే బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. 630 కట్ saree అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు అన్నీ ఇదిగోండి ప్రింట్స్ డిజైన్స్ ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి వేస్తున్నాను నేను మీకు. చూడండి బ్లాక్ చక్కగా కలర్స్ Single colours, different prints, Kalamkari designs చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. వైట్ కలరు, ఇవన్నీ కూడా మీకు 25 పీస్ ఇలా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. Only for 140 rupees. So next 160 rupees రేంజ్లో చూపిస్తున్నాను కస్తూరి క్రేపు విత్ బ్లౌజ్లో. ఇందాక మీకు వితౌట్ బ్లౌజ్లో 100 రూపీస్లో చూపించాను, ఇప్పుడు విత్ బ్లౌజ్లో ఓన్లీ ఫర్ 160 రూపీస్లో. నాకు ఎందుకో చూడంగానే కలంకారీ డిజైన్ అయితే నచ్చేసింది. ఆ డిజైన్ అయితే ఒకటి ఓపెన్ చేసేసాను. సో చూద్దాం ఇది ఎలా వచ్చింది డిజైన్ అనేసి. శారీలో మొత్తం చూడొచ్చు, పళ్ళు పార్ట్ మనకి saree మొత్తం కూడా చక్కగా ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా కలంకారీ డిజైన్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్లో ఇలా సెల్ఫ్ ప్రింట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుందో కదా కస్తూరి క్రేప్ అండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. దీంట్లో డిజైన్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్ అయితే. ఇందులో కూడా చూడండి మనకి టోటల్గా 25 పీస్ 25 డిజైన్స్ అయితే ఇలా అయితే ఉంటుంది. బండలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇదిలో మనకి saree అంతా ప్లెయిన్ వచ్చి బోర్డర్లో కలంకారీ డిజైన్స్ వచ్చింది. ఇన్కేస్ ఈ డిజైన్స్ అన్నీ మీకు కావాలి అంటే నేను చెప్పాను కదా, ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం పర్చేస్ చేస్తున్న వాళ్ళు షాప్కి రావడానికే ట్రై చేయండి. ఆల్రెడీ పర్చేస్ చేస్తున్న వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఏదైనా సరే బండల్ టు బండల్ తీసుకోవాలి. 25 పీస్ బండల్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఈ saree కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 160 రూపీస్ పడుతుంది. Kasturi crepe with blouse variety. So next pure chiffon అండి. saree అయితే ఓపెన్ చేసేసినాను. 630 కట్ ఈజీగా అయితే ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసింది మనకి, బ్లౌజ్ అండి ఇది. అండ్ మనకి పళ్ళు పాటు బ్లౌజ్ చూపించేసాను కదా, ఇది పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. చక్కగా పీకాక్ డిజైన్తో చెక్స్ ప్రింట్స్ లాగా అయితే వస్తుంది. 630 కట్ ఈజీగా ఉంటుందండి. ఇట్లా మనకి షిఫాన్లో ఎన్ని రకాల అంటే మార్బుల్ షిఫాన్ అంటారు, చూడొచ్చు ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ అవే డిజైన్స్ అయితే. ఇందులో కూడా మీకు 25 sarees, different prints, different colours. ఏ బండల్ నచ్చితే మీరు ఆ బండల్ తీసుకోవచ్చు, కానీ బండల్ బండల్ తీసుకోవాలి. బండల్లో కలర్ ఆప్షన్స్ అనేవి మీరు సెలెక్షన్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఓన్లీ ఫర్ మీకు 180 రూపీస్, 180 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ వెరైటీ చూపిస్తున్నాను 200 రూపీస్లో. వీళ్ళ దగ్గర అన్ని డైలీ వేర్ శారీసే ఉంటాయండి. చాలామంది మాకు ఫ్యాన్సీ sarees కావాలి అంటే ఫ్యాన్సీ sarees ఇందాక చూపించా కదా 90 రూపీస్, అటువంటి కలెక్షన్స్ ఉంటుంది. పట్టు sarees, ఫ్యాన్సీ పట్టు sarees కావాలి అంటే అవి కూడా ఉన్నాయి. మీరు కావాలంటే వీడియో కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు, షాప్కి వచ్చైనా చూడొచ్చు. నేనైతే అవి వీడియోలో చూపించట్లేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి జారా షిఫాన్ అంటారండి పళ్ళు. అండ్ మనకి saree అంతా కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా బోర్డర్ కలర్ కాంబినేషన్. saree పట్టుకుంటే చాలా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే ప్రింట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. జారా షిఫాన్ sarees ఫ్యాబ్రిక్ అయితే అసలు హైలైట్ ఉంటుందండి. దీంట్లో కూడా అన్నీ డిఫరెంట్గా వస్తాయి డిజైన్స్ కానీ, ఇట్లా మనకి కలర్స్ కానీ. కొన్నిట్లో మీకు చెప్పాను కదా లేస్ బార్డర్స్ వస్తాయి, అంటే అన్నీ మిక్స్డ్. సో బటర్ఫ్లై డిజైన్ అండి, బటర్ఫ్లై సాంగ్ మీ అందరికీ తెలిసిందే కదా ఎంత ఫేమస్ బటర్ఫ్లైని. అలాంటి డిజైన్స్ కూడా హైలైట్ అయిపోతున్నాయి. సో ఇవన్నీ అవేనండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూడొచ్చు. ఇందులో కూడా మీకు 25 పీస్ బండల్ అనేది ఉంటుంది. ఆ 25 పీస్ బండల్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్. ఇదిగోండి జారా షిఫాన్ sarees వచ్చేసరికి ఓన్లీ ఫర్ 200 రూపీస్ వెరైటీస్. ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయంటే ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, కొన్ని థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్. ఇట్లా హ్యాపీగా బండల్ బండల్ ఇక్కడ మనకి ముందే కట్టేసి పెట్టేస్తారు, అంటే గ్రేడింగ్ చేసేస్తారు కదా వాళ్ళు, అన్నీ ఇట్లా పెట్టేస్తారు. 75 కావాలంటే 75 తీసుకోవచ్చు, 80 కావాలంటే 80, 100 కావాలంటే 100. విత్ బ్లౌజ్లో 120 ఉంటాయి, 140, 160, 180, 200. ఏ ప్రైస్ కావాలంటే ఆ ప్రైస్ తీసుకోవచ్చు, కానీ బండల్ టు బండల్ తీసుకోవాలి. నేను ఇచ్చే లాస్ట్లో సజెషన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కి విజిట్ చేయండి. మీరు విజిట్ చేయకుండా ఇంట్లోనే ఉండి ఇన్ని డౌట్స్ అంటే ఎవ్వరు క్లారిఫై చేయలేరండి. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే పర్చేస్ చేసిన వాళ్ళు నచ్చిన వాళ్ళు పాజిటివ్ ఉంటారు, ఎక్కడో మోసపోయిన వాళ్ళు అన్ని చోట్ల అట్లానే మోసం జరుగుతుందని నెగిటివ్గా చెప్పేటోళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ మీరు మైండ్లో పెట్టుకోకండి. మీరు హ్యాపీగా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, 5,000 రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి వీళ్ళ దగ్గర, మీకు కూడా ఒక నమ్మకం వస్తుంది. అందుకోసం డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. నేను అడ్రస్ కూడా మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా, కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేశాను. షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ 11:30 నుంచి నైట్ 9 వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఈ టైమింగ్స్లోనే మీరు కాల్ చేయాలన్నా, వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవాలన్నా, ఆర్డర్స్ చేయాలన్నా ఇదే టైంలో చేయొచ్చు. ఓకేనా? మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేసినా అన్న వాళ్ళు మీకు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.